So hello guys, welcome back to our channel.
మేమైతే వాటర్ బాటిల్తో ఒక ఆట ఆడబోతున్నాం.
వీడియో లాస్ట్ దాకా చూడండి, ఫుల్ కామెడీ ఉంటుంది.
మనం చప్పట్లు వేయాలి ఫస్ట్. ఎవరైతే చెలికేతారో వాళ్ళే ఫస్ట్ కొట్టాలి. నేనే చెల్క్. ముగ్గురం నోట్లో నీళ్ళు పోసుకుంటాం. ఎవరైతే పుక్కిలించుతారో వాళ్ళని బాగా కొట్టాలి.
So welcome back to our channel guys. మేమైతే గేమ్ ఆడుతున్నాం. ఆ గేమ్ ఏంటిదంటే ఇట ఒక ఆయన నోట్లో వాటర్ పోసుకుంటాడు, ఇంకొక ఆయన నవ్వించడానికి ప్రయత్నం చేస్తాడు. ఒకవేళ నవ్వుతే ఇట వాటర్ బయటకు వస్తే ఇట ఇగో ఈ బాటిల్ పట్టి ఆయన కొట్టాలి. మళ్ళీ మళ్ళీ అట్నే ఆడాలి.
నైమిస్, నువ్వు ఒకసారి మోర్లో పడ్డావుగా. పడ్డు పడ్డు.
తిత్తి తిత్తి
పడ్డావు పడ్డావు.
లేదు బీచీలో. ఇగో.
చీరవుతావా?
ఇగో ఇగో.
స్టార్ట్.
జేబులో ఉంటాయి సుత్తెలు సుత్తెలు సుత్తెలు.
నా జేబులో ఉంటాయి lighter.
Lighter lighter.
Bye boss.
Bye boss.
I boss. ఈ ఈ ఓ ఆ ఆ ఆ. ఈ ఈ ఓ ఈ ఈ ఊ ఆ ఆ ఆ. హో. ఆ. కైసా love you brother. Valentine's Day.